Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఈరోజు పూర్తిగా ఆ లడ్డు గురించి మాట్లాడుతున్నారు. సూపర్ 6 ఏం చేశారండి అని అడిగితే నెయ్యిలోని నాణ్యత బాగోలేదంటారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే వెళ్ళిపోయేమో కనకదుర్గమ్మ గుడి దగ్గర మెట్లు కడుగుతామంటారు. 11 రోజులు దీక్ష అని చెప్తారు. ఈరోజు మిమ్మల్ని అడుగుతుంది, ఎన్నికల సమయంలో ఏమేమైతే హామీలు ఇచ్చారో అవి మీరన్నీ చేసి చూపించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసి చూపించారు. ఈరోజు మీరు ఇంకా ఎక్కువ సంక్షేమం ఇస్తారని, సూపర్ 6 పథకాల ద్వారా ఇంకా ఎక్కువ సంక్షేమం అందుతుందని కదా ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. వాటి గురించి మాట్లాడితే ఇప్పుడు మీరు లడ్డు గురించి మాట్లాడతారా? ఇది ఒక్కటిదే కాకుండా ఈరోజు ఈ టాపిక్ని ఎక్కడ తీసుకెళ్లారంటే మొత్తం ప్రపంచంలో అమెరికాలో కాదు ఎక్కడున్న హిందువులందరూ కూడా ఇప్పుడు కాల్ చేసి మాట్లాడుతున్నారు. ఏంటి లడ్డు అంటే ఇలాగ అయిపోయిందట, ఏకంగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడని. లడ్డూకి నెయ్యిలో నాణ్యత లేకపోతే ఆ కాంట్రాక్ట్ను క్యాన్సిల్ చేస్తారు, ఎవరినైనా శిక్షించాలో వాళ్ళు శిక్షించాలా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఎవడు తప్పు చేశారో వాడికి సిబిఐ ఎంక్వైరీ చేసి వారు శిక్షించండి. అంతేగాని దీన్ని ఒక ప్రోపగాండా కింద తయారు చేసి ప్రపంచం అంతా అమ్మో ఈ లడ్డులో ఏదో జరిగిపోయిందని అంటే లడ్డు కొన్న మేము కానీ మళ్ళీ తిరుపతి వెళ్ళి ఒక 10 లడ్లు కొందామంటే అమ్మో ఎందుకైనా మంచిదని ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి తీసుకొచ్చి మాకు ఒక లడ్డు చాలు బాబు, ఏమున్నదో తేడా అని అలాంటి భయం మొత్తం కల్పించారు ప్రపంచం అంతా కూడా. ఈ అన్నిటికీ మించి చంద్రబాబు నాయుడు గారు ఎంత అన్యాయం అంటే ఒక నెల రోజుల పాటు ఈ లడ్డు గురించి అలాగ మొత్తం ఇలాగ టీటీడీలో జరిగిపోయిందని టీటీడీ చైర్మన్ని గత ప్రభుత్వాన్ని నిందించారు. కానీ వాస్తవానికి మొన్న 4 వెహికల్స్లో వచ్చిన నెయ్యి వెనక్కి పంపించింది ఈ ప్రభుత్వ హయాంలో. సో దాని మీద ఎన్నో ఆరోపణలు చేశారు. మొదట్లో నాణ్యత బాగోలేదని వచ్చింది. ఆ తర్వాత బెంగళూరులో ఒక ల్యాబ్లో జనరల్గా జరిగేది టెస్ట్, ఇప్పుడు తీసుకెళ్లి గుజరాత్ పంపించారు. అందులో ఏదో అనుమానాస్పదంగా ఉంది అని ఒక వాక్యం రాశారు. దాన్ని తీసుకొచ్చి ఏకంగా కల్తీ అయిపోయింది, దీన్ని పూర్తిగా ఈ లడ్డూలను ఒక వ్యాపారం చేశారని చెప్పేసి అన్నారు. అందులో వాస్తవాలు ఏంటో మీకు తెలియదు, ఆ రిపోర్ట్లో ఏముందో పూర్తిగా తెలియదు. అంతా అయిన తర్వాత ఇప్పుడేమో సిట్ వేశారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని. మీరు సిట్ వేశారంటే ఏం జరిగిందో ఎంక్వైరీ చేయటం సిట్ వేశారు. మరి మీకు అన్నీ తెలిసిపోతే మరి సిట్ ఎందుకు? ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది కదా. మీరు సిట్ వేశారు 3 రోజుల క్రితం, ఒక ఐజీని వేశారు. వాళ్ళు ఏమైతే ఎంక్వైరీ చేస్తారో దాని గురించి తర్వాత యాక్షన్ తీసుకోండి. అంతేగాని దీన్ని తీసుకొచ్చి పబ్లిక్లో డ్రామా చేసి ఇవన్నీ కూడా ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్. సో ఈ లడ్డు టాపిక్ అయిపోయింది, ప్రజలు ఆల్రెడీ కొంతమందికి అర్థమైపోయింది ఇదంతా కూడా ఒక డ్రామా అని. ఒక డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి అతను ప్రతి అధికారంలో ఉన్నాడు, దీని మీద యాక్షన్ తీసుకోవడానికి ఆయనకి అన్ని హక్కులు ఉన్నాయి. ప్రజలు మీ మీద నమ్మకం ఉంచి మీకు పదవి ఇచ్చారు. మీరేమో తీసుకొచ్చి వచ్చేసి ఒక పచ్చ డ్రెస్ వేసుకొని హిందూ మతం అని చెప్పి గుడుల దగ్గర తిరుగుతామంటే కుదరదండి. గుడుల దగ్గర మేము తిరగచ్చు, ఇంకొకరు తిరగచ్చు.
మీరు వెళ్ళిపోయి ముఖ్యమంత్రులను ఉప ముఖ్యమంత్రులు వెళ్ళిపోయి గుడిలోని మెట్లు కడుగుతా ఉంటే అది కాదు. అవన్నీ చేయడానికి చాలామంది ఉన్నారు. సో ఈరోజు మీరు బాధ్యతగా ప్రవర్తించండి. ఈరోజు తిరుపతి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని లడ్డు కొనాలంటే భయపెట్టేసే కార్యక్రమం మీరు పెట్టారు. ఇదంతా కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. దయించి మీరు ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చారో ఎన్నికల్లో ఆ హామీలు నెరవేర్చే కార్యక్రమంలో మీరు ఉండండి. అంతేగాని ఇలాగ లడ్లు గురించి నెయ్యి గురించి మాట్లాడుకుంటూ ఏదో ఒక డైవర్షన్ చేసుకుంటూ ఉంటే ప్రజలైతే మాత్రం క్షమించరు.
100 రోజులు.